Right, okay. ఇక్కడ జానీ మాస్టర్ చంచల్గూడ జైలుకు 14 రోజుల రిమాండ్. దురుద్దేశంతోనే బాలికను అసిస్టెంట్గా చేర్చుకున్నాడు. చేరిన నెలలోపే ముంబైలో రేప్ చేసిండు, భయపెట్టి ఆ తర్వాత పలుమార్లు రిమాండ్ రిపోర్ట్లు వెల్లడి. నేనేమంటున్నా, సరే దురుద్దేశంతో చేర్చుకుంటే ఆయన దురుద్దేశంతో చేర్చుకుంటే మీరు ఎట్లా చెప్తారో నాకు అర్థం కాదు. దురుద్దేశంతో నేనేమంటున్నా అంటే, దురుద్దేశంతో నిన్ను తీసుకొచ్చి ఓ సిగరెట్ పెట్టి కాల్స్తా, మళ్ళీ వచ్చి నిలబడతావా ఈడ? దురుద్దేశంతో ఒక సూది గుచ్చుతా, నువ్వు నా మళ్ళీ వస్తావా? 5-6 ఏళ్ళు ఆ అమ్మాయి, నేనేమంటున్నానంటే మొదటిసారిగానే ఖండించినుంటే చాలా పవర్గా ఉండేది. 6 ఏండ్లు 7 ఏండ్లు జానీతో కంటిన్యూ కావడమే అమ్మాయి చేసినటువంటి పెద్ద తప్పు. ఆమె కాంప్రమైజ్ అయింది, కావాలని ఉన్నది. దాని తర్వాత కుట్రపూరితమే ఇంట్లో కనబడతా ఉంది. దీని గురించి నేను మాట్లాడతాను. 100% కుట్ర ఉంది ఇంట్లో. 6 సంవత్సరాలు అనుభవించి ఆమెను నేనేమంటానంటే, ఒక జానీ చేసింది 100% తప్పే. అమ్మాయి తప్పు కన్నా జానీదే తప్పు ఎక్కువ ఉంది. కానీ తప్పు చేసిన జానీని అప్పుడే శిక్షించకుండా జానీని వాడుకొని 6 సంవత్సరాలు ఆర్థికంగా అనేక రకాలుగా లబ్ధి పొందిన తర్వాత ఇప్పుడేంది అంటున్నా. ఫస్ట్ జానీ తప్పు, సెకండ్ వీళ్ళ తప్పు. అది నయవంచన అయితే తప్ప ఇంకోటి కాదు. మోసం జరిగింది. కొన్ని విషయాలు నేను మాట్లాడతా. సరే, ఇలాంటివి కామను. తప్పు చేసినోడు శిక్షార్హుడు, కుట్ర చేసినోడు సుఖమైనోడు. ఎవడైతే బుద్ధిహీనం అంటే అవకాశాన్ని వాడుకొని అవతలోని మీద రాళ్ళు ఎత్తేస్తారు కొంతమంది అంటారు. అయ్యింది అయిపోయింది అని చప్పుడు కాకుండా ఉంటే, ఇప్పుడు జానీ మాస్టర్ వల్ల ఆమె ఒక స్థాయికి వచ్చింది. తప్పు జరిగిందంటే అప్పుడే ఖండిస్తే 6 ఏళ్ళ తప్పు జరగపోయేది. 6 ఏళ్ళు మొత్తం అయిపోయినాక, పుణ్యకాలం కాస్త అయిపోయినాక ఏదో ఇంకేం అయినట్టు మీరేందో కేసు పెట్టి ఆయన జైలుకు పంపితే మీరు అపవిత్రమో తప్పిపోతుందా, లేదంటే ఇంకోటి ఏమైనా జరుగుతుందా చూడాల్సి ఉంది. ఏదేమైనా ఫస్ట్ జానీదే తప్పని నేను అంటా ఉన్నా. తప్పు ఆయన జరిగినా ఆ తప్పును కొనసాగించిన మీది కూడా తప్పే. కాబట్టి సవ్యసభ అంటే కోర్టులు ఏం చెప్తుందో తెలియకుండా ప్రజలు డిక్లేర్గా అయిపోయారు. ఖచ్చితంగా జానీని లోపలికి పంపడం, 5-6 ఏళ్ళు వెయిట్ చేయడం అనేది ఇది ఒక స్వార్థంతో కూడుకున్న, కుట్రతో కూడుకున్నటువంటి పని అని అందరూ చెప్తా ఉంటారు. నేను కూడా అదే చెప్తున్నా.